Hi everyone, welcome to news latest updates. Today's weather report. AP తెలంగాణకు భారీ వర్ష సూచన, ఆరెంజ్ అలర్ట్ జారీ. తెలుగు రాష్ట్రాల్లో అసలైన వానాకాలం ఇప్పుడు వచ్చినట్లు కనిపిస్తోంది. అంచనాలకు తగ్గట్లుగా వానలైతే పడుతున్నాయి. అటు రైతులకు కావలసిన వాన నీరు అందుతోంది. ఇటు భూగర్భ జలాలు పెరిగే ఛాన్స్ కనిపిస్తోంది. అయితే ఇంకా చాలా వానలు పడాల్సి ఉంది. ఇక వర్ష లోటు చాలా ఉంది. భారత వాతావరణ శాఖ ఏదైతే ఐఎండీ రిపోర్ట్ ప్రకారం చూసినట్లయితే ఇవాల్టి నుంచి 5 రోజులు ఏపీ తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయి. ఇవాళ ఏదైతే సోమవారం తెలంగాణపై భారీగా మేఘాలైతే పోగయ్యాయని, తెలంగాణకు భారీ వర్ష సూచన ఉందని ఐఎండీ చెప్పింది. రేపు కూడా ఇక వర్ష సూచన అయితే ఉంది. అలాగే ఇవాళ కోస్తాంధ్ర, యానాంలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని చెప్పింది. అంతేకాకుండా ఇక ప్రత్యేకంగా చెప్పిన నేపథ్యంలో ఆ ప్రాంతాల్లో వారైతే తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిదని అయితే హెచ్చరించడం అనేది జరిగింది. శాటిలైట్ అంచనాలు కూడా అలాగే ఉన్నాయి. ఉత్తర మధ్య తెలంగాణపై ఇవాళ ఉదయం నుంచే తేలికపాటి నుంచి మోస్తరు వానైతే ఉంది. ఇక కోస్తా ఉత్తరాంధ్రలోనూ ఉంటుంది. ఈ వాన అలా అలా పెరుగుతూ మధ్యాహ్నానికి అయితే హైదరాబాద్లో కూడా పడుతుంది. ఈ వర్షం రాత్రి 12 గంటల వరకు కూడా కురుస్తూనే ఉంటుంది. ఇక అయితే రాత్రి 10 తర్వాత అయితే ఉత్తర తెలంగాణ, కోస్తా ఉత్తరాంధ్రలో మోస్తరుగా కురిసేలా సంకేతాలు ఉన్నాయి. ఇక గాలి వేగం చూస్తే బంగాళాఖాతంలో గంటకు 30 నుంచి 45 కిలోమీటర్లుగా ఉన్న ఆ గాలి ఏపీకి అయితే రావట్లేదు. అలాగే అరేబియా నుంచి ఏపీ తెలంగాణకు గాలి అయితే వీస్తోంది. ఇక తెలంగాణలో గాలి వేగం గంటకు 10 నుంచి 15 కిలోమీటర్లు ఉండగా ఏపీలో గంటకు 12 నుంచి 19 కిలోమీటర్లుగా ఉండబోతోంది. ఉష్ణోగ్రత ఇవాళ బాగా తక్కువగా ఉంటుంది. ఇక ఏపీలో మ్యాక్సిమం యావరేజ్ టెంపరేచర్ చూసినట్లయితే 28 డిగ్రీల సెల్సియస్ అయితే ఉంది. ఇక తెలంగాణలో 28 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. మధ్య రాయలసీమలో కొంత వేడి ఉంటున్న నేపథ్యంలో ఇక మేఘాలైతే రోజంతా ఉండబోతున్నట్లుగా సమాచారం. తేమ ఈ మధ్యకాలంలో ఇవాళ ఎక్కువగా కనిపిస్తోంది. ఏపీలో యావరేజ్ తేమ శాతం 84గా ఉంది. తెలంగాణలో 69%గా ఉంది. అంటే ఇవాళ ఏపీలో ఎక్కువ వాన కురుస్తుంది అనుకోవచ్చు. ఇక తేమ 70% దాటితే జల్లులు పడే అవకాశం ఉంది. అలాగే 80% దాటితే మోస్తరు వాన పడుతుంది. ఇక 90% దాటితే కనుక భారీ వర్షం అయితే కురుస్తుంది. సరే కదా, ఇక ఆంధ్ర మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి తేమ శాతం అలాగే ఉష్ణోగ్రత అలా అంతేకాకుండా ఇక గాలి వేగం అయితే మనకి చూసినట్లయితే బంగాళాఖాతంలో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తున్న నేపథ్యంలో తెలంగాణలో అయితే 10 నుంచి 15 కిలోమీటర్లు, అలాగే ఏపీలో 12 నుంచి 19 కిలోమీటర్ల వేగంతో అయితే గాలులు అయితే ఉన్నాయి. అలాగే ఇక శాటిలైట్ అంచనాలు కూడా చూసినట్లయితే ఉత్తర మధ్య తెలంగాణపై ఇవాళ అయితే ఉదయం నుంచే తేలికపాటి నుంచి మోస్తరు వాన అయితే ఉండడం నేపథ్యం అయితే మనకు కనబడుతుంది. అలాగే ఇక సోమవారం తెలంగాణపై భారీగా మేఘాలు అయితే పోగైన నేపథ్యంలో ఇక వర్ష సూచన ఉందని ఐఎండీ అయితే చెప్పింది. చూసారు కదా, ఇది మెయిన్ ముఖ్యంగా ఈరోజు మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాలకి సంబంధించి అప్డేట్ అనమాట. అలాగే ఇక మన రానున్న 5 రోజుల పాటు మనకి వాతావరణం అయితే పలు జిల్లాల్లో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది.
అలాగే ఇవాళ నుంచి చూసినట్లయితే ఏదైతే ఈరోజు 15 జూలై నుంచి చూసినట్లయితే 5 రోజుల పాటు అంటే మనకి జూలై 20 వరకు ఏపీ మరియు తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని ఐఎండీ హెచ్చరించింది. కాబట్టి ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని అయితే కోరడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇది మెయిన్ ముఖ్యంగా ఇక వెదర్ రిపోర్ట్. మరిన్ని ఇలాంటి వెదర్ రిపోర్ట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. మీరు ఇచ్చే లైక్ ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి రీచ్ అవుతుంది కాబట్టి తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.